హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. మార్నింగే క్లైమేట్ కూల్గా ఉంది కదా, జస్ట్ అట్లా వాకింగ్కి వెళ్ళేసి వచ్చాను అనమాట, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. Because మనం చెప్పులు లేకుండా అంటే నేల మీద నడిస్తే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది కదా. సో అందుకోసం బయట చూసారా ఎంత కూల్గా గ్రీనరీగా మంచిగా క్లైమేట్ అయితే చాలా బాగుంది. సో ఇలా కూల్ క్లైమేట్ ఉన్నప్పుడు మటుకు చాలా లేజీగా అనిపిస్తుంది కదా, నాకైతే అలాగే అనిపిస్తుంది. సో పదండి, ఫస్ట్ అయితే మనం కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి జస్ట్ అట్లా కాఫీ తాగితే మైండ్ రిలాక్స్గా అవుతుంది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు సిక్స్ అవుతుందన్నమాట. ఈరోజు కొంచెం అర్లీగా లే అర్లీగా లేచా అనమాట. ఒక్కోసారి లేట్ అయిపోతుంటుంది లేవడానికి, అండ్ ఒక్కోసారి అయితే తొందరగా లేచేస్తాను అనమాట. అంటే ఎందుకో తెలియదు, నైట్ కూడా వన్ ఓ క్లాక్ అట్లా పడుకున్నాను.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బొరుగుల తాలింపు అయితే పెడుతున్నా. సో దానికోసం బొరుగులు అయితే నానబెట్టా అనమాట. కళ్ళు ఎందుకో తెలియదు, నైట్ ఎడిటింగ్ అని ట్వెల్వ్ వరకు కూర్చున్నా. సో స్వెల్లింగ్ వచ్చేసి లోపల బర్నింగ్ అవుతుంది, చాలా బర్నింగ్ అవుతుంది. ఐస్ ఓపెన్ చేయడానికి కూడా రావట్లేదు అనమాట. సో ప్రస్తుతానికైతే సాంబార్ కోసం పప్పు అయితే ఉడకబెట్టి పెట్టేశాను. సో ఇప్పుడైతే ఇంకా రైస్, సో రైస్ కుక్కర్లో పెడుతుంటే అట్లా మొత్తం పొంగొచ్చేస్తుంది. అందుకే వన్ డ్రాప్ ఆయిల్ వేసున్నాను రైస్లో కూడా. రైస్లో కూడా మనం ఆయిల్ సాల్ట్ వేస్తే కొంచెం బాగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. సో అందుకోసం ఇంకా కొంచెం అట్లా బాయిల్ అయిన తర్వాత కుక్కర్లో పెట్టేస్తాను అనమాట, మూత పెట్టేస్తాను. సో బొరుగులు అయితే నానుతూ ఉన్నాయి, అవి కూడా తిరుమాత పెట్టేసేయాలి. సో బొరుగులు తాలింపు అయితే చేసేయాలి. ఇంకా ఇప్పుడు మార్నింగ్ మార్నింగే కొంచెం బిజీ బిజీగా ఉంటుంది, అండ్ టైం కూడా సెవెన్ అవుతుంది. సో let's get start. వాతావరణం చల్లగా ఉంది కదా, అట్లా చల్లగా ఉన్నప్పుడు చాలా లేజీగా అనిపిస్తుంది. సో కూల్గా కొంచెం ఎండ వస్తే యాక్టివ్గా పనిచేస్తాం అనమాట. మనలో బాడీ సెల్స్ కూడా కొంచెం యాక్టివ్గా పనిచేస్తాయి. సో ఇప్పుడు కొంచెం వాతావరణం చల్లగా ఉంది, ఎట్లా అనిపి అంటే కొంచెం మజ్జిగ అట్లా అనిపిస్తుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంక ఇప్పుడు బొరుగులు తాలింపు అయితే పెట్టేద్దాం. ఇప్పుడు టైం సెవెన్ అవుతుందన్నమాట. సాంబార్ చేసేసి బొరుగులు తాలింపు పెట్టి రైస్ చేసేస్తే, పిల్లలు బాక్స్ కట్టేస్తే సగం పని అయిపోయినట్లు ఉంటుంది. ఎంత హడావుడి ఉంటుంది అంటే కొంచెం నిదానంగా కూర్చున్నా, ఎందుకంటే ఈరోజు త్వరగా లేసాను అనమాట. ఐస్ బర్నింగ్ అవుతున్నాయి కదా, సో ఐ డ్రాప్స్ వేసుకుందామని చెప్పేసి చాలా బర్నింగ్ అవుతున్నాయి. సో ఓకే, ఇప్పుడైతే బొరుగులు తాలింపు పెట్టేద్దాం.
సో అందుకే ఫస్ట్ నేను ఏదైనా సరే ఈజీగా అయిపోయేటివి త్వర త్వరగా అయిపోతాయి కదా, అవి స్టార్టింగ్ చేసేస్తాను అనమాట. ఇక్కడైతే హాట్ వాటర్ సైడ్కి పెట్టున్నాను. ఇవి మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అవి లేతగా ఉన్నాయి, త్వరగా ఉడికిపోతాయి. కొంచెం సాల్ట్ వేసి, అంటే ఈ ఆఫ్టర్నూన్ స్నాక్స్కి అట్లా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆ టైం అవుతుంది కదా, సో స్నాక్స్కి ఏమన్నా చెప్ తీసుకొని వెళ్తాము అని అంటే ఇది పెట్టాను అనమాట. సో సాల్ట్ నిమ్మకాయ వాళ్ళకి సపరేట్గా వేసి ఇచ్చేస్తాను. దీంట్లో కొంచెం కొద్దిగా సాల్ట్ వేసి ఒక వన్ విజిల్ వస్తే సరిపోతుంది. లేతగా ఉన్నాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఏదో ఒకటి వెజిటేబుల్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి పిల్లలకైతే స్నాక్ పెట్టేస్తాను అనమాట. అండ్ పిల్లల్ని అయితే సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తా అండి లేపడానికి. ఎందుకంటే వాళ్ళు సెవెన్ థర్టీకి అంతా బస్సు వస్తుంది కదా, కొంచెం అట్లా లేజీ లేజీగా ఉండకుండా కొంచెం ఎర్లీగా లేపుతా అనమాట. సో ఈరోజు సాంబార్ పెడుతున్నాను కదా, ఓన్లీ సాంబార్ అయితే తినరు. అండ్ రోటి పచ్చడి కూడా చేయాలనుకుంటున్నాను, బట్ రోటి పచ్చడి పిల్లలు తినరు. ఫస్ట్ అయితే పిల్లలకి ఇట్లా వడియాలు వేయించి ఇచ్చేసి సాంబార్ అయితే చేసి పంపించేస్తాను. ముల్లంగి తీసుకొచ్చున్నాను. సో ముల్లంగి సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ముల్లంగి, టమాటా, వంకాయ, బెండకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. సో ఇవేనండి. ఎక్కువ వెజిటేబుల్స్ వేసినా కూడా మళ్ళీ తీసేస్తారు. సో ఫస్ట్ అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నా. అండ్ తరుక్కున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ముల్లంగి, వెజిటేబుల్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవి మార్నింగే తరిగేసుకున్నాను అనమాట. నైట్ అయితే కొంచెం ఎందుకో నైట్ వద్దనుకొని మార్నింగే తరిగేసుకున్నా. ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గిచ్చేస్తే వెజిటేబుల్స్ ఇవి తొందరగా బాయిల్ అయిపోతాయండి. అందుకే ఇంకా నేను కొంచెం అట్లా ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత కుక్కర్లో వేసేస్తాను అనమాట. మార్నింగ్ హడావుల్లో సో కొంచెం చింతపండు రసము ఇవన్నీ వేసేసి సాంబారుకు ఒక విజిల్ వేసేసాను అనమాట. సో that మనకి తొందరగా అయిపోతుంది కదా, పిల్లలకి బాక్స్ కట్టడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఫటాఫట్గా చేసేస్తున్నా. చల్లగా అయిన తర్వాత బాక్స్ కట్టేస్తాను అనమాట. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒక ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నా. ఇది బంజారాస్ ముల్తానీ మట్టి తెలుసు కదా, సో అది బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, ఏదో ఒక ప్యాక్ అంటే వీక్లీ వన్స్ అట్లా పెట్టుకుంటానండి. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం నా ఫేస్ అనేది పింపుల్స్ అవి అన్నీ తగ్గుతున్నాయి అన్నమాట. సో చిన్న చిన్న పింపుల్స్ అయితే వస్తున్నాయి, అవి కొంచెం తగ్గుముఖం పడుతున్నాయి కాబట్టి నేను పే ఫేస్ ప్యాక్స్ అయితే పెడుతున్నా. సో మంచి ఫేస్ ప్యాకే అండి ఇది కూడా. బీట్రూట్ పౌడర్ దొరుకుతుంది కదా, సో బయట బయట బీట్రూట్ పౌడర్ బదులు మనం బీట్రూట్నే జ్యూస్ చేసుకొని ఇట్లా వేసుకోవచ్చు. ముల్తానీ మట్టిలో నేను బీట్రూట్ జ్యూసు, ముల్తానీ మట్టి ఇవి రెండు మిక్స్ చేసేసి బాగా మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటాను అనమాట. ఇదంతా పిల్లలకి బాక్స్ కట్టించేసి వెళ్ళిపోయిన తర్వాత సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా వెళ్ళిపోతారు. సో that నాకు కొంచెం ఒక టూ అవర్స్ టైం ఉంటుంది కదా, ఈలోపు ఇంట్లో పని చేసుకునే లోపు నేను ఇది ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకొని ఇంట్లో పని చేసుకుంటాను అనమాట. సో మనకు కూడా సెల్ఫ్ ప్యాంపరింగ్ అవసరం అండి. ఎందుకంటే ఇంటి పని, వంట పని, బయట పని ఇవి మాత్రమే కాకుండా మనకు మనం సెల్ఫ్ ప్యాంపరింగ్ చేసుకోవడం కూడా అవసరమే. సో అప్పుడప్పుడు మన కోసం కూడా టైం కేటాయించాలి కదా. సో అందుకోసం ఎక్కువ శాతం పార్లర్కి వెళ్ళాలి, ఆ టైం ఉండదు. పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవాలి అట్లా టైం ఉండదు కాబట్టి టైం లేనప్పుడు ఇలా మనం హోమ్ రెమెడీస్ యూస్ చేస్తే కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో బయట మనకి బీట్రూట్ పౌడర్ దొరుకుతుంది, బట్ మనం అది తెచ్చుకోలేము అని అనుకున్నప్పుడు ఇలా బీట్రూట్ యాక్చువల్లీ మనం పిల్లల కోసము బీట్రూట్ జ్యూస్ చేసుకోవడము లేకపోతే బీట్రూట్ ఫ్రై అట్లా చేసుకుంటూ ఉంటాం కదా.
అలాంటి టైంలో కొంచెం బీట్రూట్ ఒక రెండు పీసులు అయితే తీసుకొని మిక్సీ పట్టేసి జ్యూస్ తీసేసుకుంటే, సో బీట్రూట్ పౌడర్ అవసరం లేదు. బీట్రూట్ జ్యూస్తోనే ముల్తానీ మట్టి కలిపేసి ఇలా ఫేస్కి, నెక్కి నెక్కి ఏమన్నా కొంచెం బ్లాక్గా ట్యాన్ అయి ఉంటుంది కదా, సో అది అప్లై చేసుకుంటా అనమాట. ట్యాన్ అయితే పోతుంది ఖచ్చితంగా. అండ్ చిన్నగా వచ్చిన పింపుల్స్ కూడా క్యూర్ అయిపోతుంది. సో డాట్స్ కూడా పడవన్నమాట. సో అప్పుడప్పుడు మన సెల్ఫ్ ప్యాంపరింగ్ కూడా చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. సో నైట్ టైం నాకు ఎడిటింగ్కి ఆ పని ఉంటుంది కాబట్టి నేను నైట్ టైం ఎక్కువ శాతం పెట్టుకోలేకున్నా. సో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నిదానంగా ఇలా ఫేస్ ప్యాక్ పెట్టేసుకుంటాను అనమాట. ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అంతా అప్లై చేసేసుకోవాలి. సో మరి ఇది ఆరేలోపు ఒక మంచి రోటి పచ్చడి అయితే మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఆ రెసిపీ చూసేసేయండి.
ఇప్పుడు దోసకాయ, వంకాయ అండ్ టమాటా, ఈ పచ్చిమిరపకాయలు, దోసకాయ వంకాయ కాంబినేషన్లో చట్నీ అయితే నూరుతున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది. సో దీన్నైతే మేము దోసకాయ అని అంటాము. దీంతో పచ్చడి బాగుంటుంది. దోసకాయ ముక్కలు అండ్ వంకాయ రెండు మిక్స్ చేసి పచ్చడి నూరితే బాగుంటుంది, రోటి పచ్చడి. సో డైలీ ఏదో ఒక రోటి పచ్చడి ఉండాల్సిందే. ఇది కొంచెం అట్లా మనం రోట్లో వేసి దంచుకుంటే ఒక టూ డేస్ అయినా వస్తుంది. ఎందుకంటే మిక్సీలో వేస్తే త్వరగా పాడైపోతుంది, ఈవినింగ్ అంతా స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు వీలైతే రోట్లో, లేకపోతే మిక్సీకి ఏదో ఒకటి చూస్తాను అనమాట టైంని బట్టి. సో ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అవుతుంది. సాంబార్ చేస్తున్నాను, ముల్లంగి సాంబార్ అయితే చేస్తున్నా, పిల్లలకి పంపించేసాను. సో మాకేమంటే ఓన్లీ సాంబార్తో అయితే కొంచెం బాగుండదు కదా, సో అందుకోసం ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసి పచ్చడి నూరుదాం అనుకుంటున్నాం. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఎట్లా ప్రాసెస్ అనేది చూపిస్తాను.
ఇక్కడైతే నేను మేమైతే దోసకాయనే అంటామండి. సో కొన్ని చోట్ల బుడంకాయ అని కూడా అంటారు. సో దోసకాయ ముక్కలు, టమాటా, వంకాయ, రెండు వంకాయలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొన్ని స్పైసీకి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా ఇవి మట్టుకే తీసుకున్నాను అనమాట. ఇవి మాకు అట్లీస్ట్ ఒక టూ డేస్ అయినా వస్తుంది. వాటర్ వేయకుండా ఆయిల్లో మగ్గిచ్చేస్తే సరిపోతుంది అనమాట. టూ డేస్ అయినా వస్తుంది. అండ్ ఇక్కడ నేను జీలకర్ర, ధనియాలు, కొన్ని పల్లీలు యాడ్ చేస్తున్నా. అవి ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఈ దోసకాయ ముక్కలు వేసేసి బాగా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. సో మళ్ళీ ఇంకా మనం సపరేట్గా పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇవి ఫస్ట్ అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నా, ఎందుకంటే టైం లేదండి. సో రోట్లో వేసి దంచడానికి టైం లేక నేను మిక్సీకి వేసేస్తున్నా. మీరు కావాలంటే రోట్లో వేసి దంచండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ దంచేటప్పుడు కొంచెం గార్లిక్, పచ్చి కొత్తిమీర వేసుకోండి. కావాలంటే చింతతొక్కు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చింతతొక్కు యాడ్ చేయట్లేదు, చింతపండు యాడ్ చేస్తున్నా. ఐదర్ చింతపండు లేదంటే చింతతొక్కు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చింతపండు కొంచెం యాడ్ చేస్తున్నా. సో పులుపు కారం అనేది కొంచెం బాగా పడుతుంది. ఇది బాగా మగ్గిపోయింది కదా, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోండి. ఎందుకంటే నాకు టైం లేక నేను మిక్సీ అలాగే పట్టేస్తున్నా. ఫస్ట్ అయితే మనం జీలకర్ర, పల్లీలు అవన్నీ పట్టాం కదా, అవి మిక్సీ పట్టేసి నెక్స్ట్ ఇది పట్టేసి అనమాట. సో ఫైనల్లీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కొంచెం వేడివేడి నెయ్యిలో, వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి నెయ్యి యాడ్ చేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లో కొంచెం రెండు ఎల్లిపాయలు కూడా యాడ్ చేయండి. సో ఆ బిట్ మిస్ అయినట్లుంది. ఫైనల్లీ కొత్తిమీర వేసి డెకరేషన్ చేసుకుని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టీ అయితే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే రోటి పచ్చడి మా ఇంట్లో నాకు మా వారికి ఖచ్చితంగా ఉండాలి. సో ఏదో ఒకటి అనమాట, వీలున్నప్పుడు రోటి పచ్చడి చేస్తూ ఉంటాను. సో ఫైనల్లీ దోసకాయ వంకాయ రెండు మిక్స్ చేసి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సో ఫేస్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఫేస్ అయితే ఇట్లా ఉంటుంది. కొంచెం డైలీ డైలీ మనకు మనం ప్యాంపరింగ్ చేసుకుంటూ ఉండాలి. సో అప్పుడైతేనే కదా కొంచెం మనకి రెడీ అవ్వడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకే అప్పుడప్పుడు నేను ఏదో ఒక ఫేస్ ప్యాక్ యూజ్ చేస్తూ ఉంటాను, మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను. బట్ అది వర్కౌట్ అవుతేనే నేను మీతో షేర్ చేస్తానండి. లేదంటే కొంచెం స్కిన్ ర్యాషెస్ వచ్చినా ఏదో వచ్చినా సరే నేను అస్సలు షేర్ చేయను. Because నాది oily skin, most of the peoples oily స్కిన్నే ఉంటుంది నాకు తెలిసి. అంటే డ్రై స్కిన్ చాలా తక్కువ, చాలా మందిది ఇంకా ఆయిల్ స్కిన్ ఉంటుంది కాబట్టి మనకి ఎట్లా సెట్ అవుతుందో సో మిగతా వాళ్ళకు కూడా సెట్ అవుతుంది అని అనుకుంటాను. కాబట్టి నేను ఒక one week two three days అట్లా షేర్ ట్రై చేస్తాను. ఓకే నాకు వర్కౌట్ అయింది అంటే మటుకు అప్పుడు నేను మీతో షేర్ చేస్తాను అనమాట. But beetroot beetroot juice, Multani మట్టి, ఇంకా దాంట్లో మీరు కావాలంటే పెరుగుతో యాడ్ చేసుకోవచ్చు, హనీతో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది ఫేస్ ప్యాక్. సో అది బీట్రూట్ జ్యూస్ తాగినా మనకి బ్లడ్లో ఉన్న వేస్ట్, I mean cholesterol అట్లా ఉంటే దాన్ని బాగా నీట్గా కరిగిచ్చేస్తుంది అనమాట. Beetroot, carrot, black grapes juice daily తాగండి, మంచి కలర్ వస్తారు, I mean మంచి స్కిన్ గ్లోయింగ్ వస్తుంది అనమాట. సో అది మంచి టిప్ షేర్ చేశానని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, బై the by recipe నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోదండి. సో రేపటి వీడియోలో మంచి మంచి కంటెంట్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.